ఇంకా త్రిపుల్ ఆర్ అని ఒక ఆయన ఉన్నాడు, రఘురామకృష్ణ.
రాజుగారు తెలుసు తెలుసు నాకు.
ఆ! మరి జగన్ అన్నేమో ఉన్నప్పుడు అంతా వెళ్ళి ఢిల్లీలో కూర్చున్నాడు. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అయిపోయాడు. ఈయన అసెంబ్లీకి వెళ్ళటం మానేశాడు మా జగన్ అన్న.
పాడు పాడు ఇటు అయ్యన్న పాత్రుడు ఒక దిక్క, ఈయన రఘురామకృష్ణరాజు డిప్యూటీ స్పీకర్ ఒక దిక్క.
ఉమ్? అయ్యో! ఆ! ఉమ్. అవును.
రాజుగారికి
ఉమ్.
జగనన్న హోగన పడితే
ఆ! ఆ!
ఇంకా యుద్ధమే, ఇంకా రక్తపాతాలు జరుగుతాయి.
రక్తపాతాలే. అమ్మో!
రాజుగారు మాటలతోనే శవంలోంచి రక్తాలు వచ్చాడు మాట్లాడుతారు. నాకు తెలుసు పర్సనల్గా కూడా రాజుగారు నాకు బాగా తెలుసు, మా పార్టీలో ఉండేవాడే కదా.
ఆ! ఉమ్.
నాది మనస్తత్వం ఒకటే, ఆయనది ఒకటే.
ఉమ్.
మేమిద్దరం నిజాలు నిక్కర్సిగా మాట్లాడేటువంటి వాళ్ళమే.
ఉమ్.
అంటే ఆయన ఢిల్లీలో ఉండి రోజు ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడు.
ఉమ్.
నేను నా వీడియోల ముఖంగా నేను రోజు ప్రజలకు దగ్గరగా నేను చేస్తా ఉన్నా.
ఉమ్.
రాజుగారు ఖచ్చితంగా నేను అప్పుడే చెప్పిన రాజుగారికి, నేను టీవీ ఫైవ్ డిబేట్లో కూర్చొని ఎన్నికల సమయం రోజు రాజుగారు మీరు స్పీకర్ అవుతారు, నేను ఆ రోజు చెప్పిన, ఈ రోజు కాదు,
హ్మ్. ఉమ్. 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 ఆ రోజు ఓ- ఓ జ్యోతిష్యం ఒకటి చెప్పేశారు.
నేను ఆ రోజు చెప్పిన రాజుగారు మీరు స్పీకర్ అవుతారు, మా అన్న అసెంబ్లీకి వస్తే కొద్దిగా మైకు ఒకరోజు దగ్గర పెట్టండి, ఎందుకంటే మా అన్న ఉండేది కొద్దిగా పుట్టిగా ఉంటాడు, ఆ హీల్స్ వేసుకున్నప్పటికీ కూడా కొద్దిగా ఇదిగా ఉంటుంది, మీరు ఒకరోజు జాగ్రత్తగా చూసుకోండి, మీరు దుర్భాషలాడి మీరు అన్నను భయపెట్టే ప్రక్రియలు అయితే చేయొద్దు అని చెప్పి నేను ఆ రోజు చెప్పిన.
ఆ! ఉమ్. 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 హ్మ్. ఉమ్. చెప్పారు. అంటే నేనేమన్నానంటే
ఎన్నికల విడుదల ఎన్నికల ఫలితాల రోజు నైటు ఎనిమిదిన్నరకు చెప్పినా నేను మూర్తి గారికి, మూర్తి గారి డిబేట్లో టీఎఫ్ఏలో.
ఉమ్. హ్మ్. ఓ, ఈయన స్పీకర్ అయిపోతాడని. అది మొత్తానికి స్పీకర్ అంటే డిప్యూటీ స్పీకర్ అంటే స్పీకర్ అన్నా ఒకటే.
సరే ఎటన్నా స్పీకర్ పదవులు అయితే కూర్చున్నాడు కదా, సభాపతిగా అయితే కూర్చున్నాడు కదా, మరి స్పీకర్ అయినాడా డిప్యూటీ ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అయినాడా అనేది పక్కన పెడితే స్పీకర్ సభాపతి హోదాలో ఆ స్థానంలో కూర్చున్నాడా లేదా అనేది.
కూర్చున్నారు. అవును. హ్మ్. అవునండి. ఆ స్థానంలో కూర్చున్నారు. ఆ! కానీ ఆయన అభిమానులందరూ ఏమనుకున్నారంటే జగన్ మైక్ పట్టుకున్న అధ్యక్ష అని అన్న అంటే బాగుండేది అనిపించింది మాకు.
అన్న రాడు కదా,
రాడంటారా? ఆ!
అన్న రాడు, కుదరదు
ఆ! ఐదు సంవత్సరాలు.
అసలే. వారిని ఉండే పది మంది పోవద్దు అంటా ఉంటే సరే ఈయనంటే పాడు అనుకో, ఉండే పది మంది నన్ను పానీయొచ్చు కదా,
ఆ! ఆ! అదే డౌట్ ఏందన్నా అన్నా.
వాళ్ళు కూడా పానీయుడు, పోవద్దు, ఏయ్ ఎందుకు పోతారు మీరు, పోవద్దు అంతే.
ఆ! హ్మ్. హ్మ్.
అన్న చెప్పిందే సుప్రీం.
అవును. అన్నకి మైక్ ఇవ్వరన్నా అన్నారు కరెక్టే. పదకొండు మంది
మైక్ ఎందుకు ఈరేయా, నువ్వు పోతే కదా నువ్వు ఇచ్చేది ఏంది తెలిసేది.
ఇవ్వరు ఇవ్వరు అంటున్నా.
నువ్వు మైక్ ఎందుకు ఈరు, నువ్వు ఒక శాసనసభ్యుడివి, ఎందుకు ఈరు మైకు, ఎందుకు ఈరయ్యా మైక్ ఎందుకు ఈరు?
ఆ! హ్మ్. లేకపోతే ఏడిపిస్తారని ఏళాకోళం చే
ఏ ఏడిపీరు, ఏమి ఏడిపీరు?
ఆ!
బ్రహ్మాండంగా నువ్వు పులివెందులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఏ అయితే ఉన్నాయో, పులివెందుల ప్రజానీకం ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ఏదైనా సరే రోడ్లు కానీ, రెవెన్యూకి సంబంధించి కానీ, లేదు పౌర సరఫరాలు, నీకు ఏదైనా మాకు ఈ స్కూల్ కావాలను, ల్యాండ్ ఇంకోటి కావాలను, ఇంకోటి కావాలను, నీకు ప్రజలు ఓట్లు వేసినారు కదా, నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల కోసం నువ్వు అసెంబ్లీకి పోయి వాళ్ళ యొక్క తరపున నువ్వు వాళ్ళ గొంతును నువ్వైతే అసెంబ్లీలో వినిపించాలి కదా.
హ్మ్. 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 అవును.
మరి వినిపినప్పుడు ఏం చేస్తాం?
సీమరాజు ముఖ్యమంత్రి చేసినోడు ఎమ్మెల్యేగా అంటే కొద్దిగా కష్టం అవుద్ది సీమరాజు.
అవునయ్యా, ప్రతిపక్ష హోదా కూడా రానప్పుడు ఇంకా పులివెందుల ఎమ్మెల్యే కాక ఏమవుతాడు?
అంటే ముఖ్య మాజీ ముఖ్యమంత్రి మాము అంటున్నావు చెప్పారు, మాజీ ముఖ్యమంత్రి నువ్వేమో ఎమ్మెల్యేలాగా చెప్పమంటే కొద్దిగా ఇబ్బంది అవుద్ది కదా.
పులివెందుల ఎమ్మెల్యే మా అన్న సరే బాధపడుతున్నాడు మా అన్న కూడా, అందుకనే మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల శాసనసభ్యులు.
ఓకే, అంటే మా అంటే నేను గంట మైక్ గురించి బాధపడుతున్నాడు, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. మెయిన్ అది
నేనేం చెప్తానంటే నువ్వు అసెంబ్లీలోకి పోయి ప్రజల తరపున నువ్వు మాట్లాడితే కదా ఆ మనం ఇదో రాష్ట్ర ప్రజానికానికి ఈ విధంగా చేద్దాం, ఇదో ఇది చేద్దాం, ఇది చేద్దాం, ఇది తప్పు మీరు తీసుకున్నటువంటి నిర్ణయం, ఈ నిర్ణయానికి సంబంధించి ఇదో ఈ విధంగా చేయండి, దీన్ని కలపండి, లేదా దీన్ని తీసేయండి.
మాట్లాడి సజెషన్ కూడా ఇవ్వచ్చు. ఇంకా సీమరాజు మరి ఈ మన షర్మిలమ్మ చాలా బాధపడింది, వాడు మీటింగ్ పెట్టింది. ఆ సై ఐదు సంవత్సరాలు సైతాన్లు బాగా ఏడిపించారంట ప్రభాస్కి. అవన్నీ ఏదో పారం నేను పెట్టాను కొద్ది కేసు, ఇంకా అది వదిలేసి మర్చిపోతే జనాలు ఈ ఐదు సంవత్సరాలు కూడా సోషల్ మీడియాలో మీ ప్రభుత్వం అంటే అన్న ప్రభుత్వం చాలా ఇబ్బంది పెట్టిందని బాధపడింది వాళ్ళు.
అంటే గతంలో మేము తల్లిలే చెల్లిలే ఎవరులే, మేము అధికార దాహంలో ఉండేవాళ్ళము, ఎప్పుడు మేమే అధికారంలో ఉండాలనుకుంటాము. అదేవిధంగా అన్న పదహారు నెలలు జైల్లో ఉంటే షర్మిల గారు రాష్ట్రంలో పాదయాత్ర చేసి పార్టీని బలోపేతం చేసి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చేట్టుగా మమ్మల్ని తీర్చిదిద్ది పార్టీని ముందుకు తీసుకొని పోయినారు. సరే, షర్మిల ఏదో కొంత ఆశ పెట్టుకుని ఉన్నట్టు మాట వాస్తవం, అన్నదాన్ని నెరవేర్చకపోగా నెరవేర్చలా. అందులో భాగంగా ఏంటంటే ఆమె నాకు నెరవేర్చినప్పుడు నేను ఎందుకు అన్నతో పాటు ఉండాలి, అన్నతో పాటు ఎందుకు ఉండాలని చెప్పి ఆమె మళ్ళీ తెలంగాణకు పోవటం, తెలంగాణలో పార్టీ పెట్టడం, ఆడ పాదయాత్ర చేయటం, ఆడ మళ్ళీ దాన్ని పార్టీని తీసుకొని పోయి కాంగ్రెస్లో విలీనం చేయటం, మళ్ళీ ప్రస్తుతం మన రాష్ట్రానికి రావడం, ఇప్పుడు మళ్ళీ ఈడ పిసిసి అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగటం, ఇది ఏ రాజకీయంగా అన్నకు పెద్ద డ్యామేజ్ జరిగింది. షర్మిల అనేటువంటి వ్యక్తి రాజకీయంగా చాలా వరకు కూడా డ్యామేజ్ చేసినటువంటి మాట వాస్తవం. అందులో భాగంగా ఇప్పుడు మళ్ళా దగ్గరికి తీసుకుందాం అనేటువంటి ప్రక్రియలో జగన్ అన్న ఉన్నాడు. ఇప్పుడు షర్మిల గారు కూడా అదే రక్తమే కదా, ఆమెకు అదే పౌరుషమే కదా ఉండేది, ఆమె రాయలసీమ బిడ్డే కదా. ఇప్పుడు ఆమె దగ్గరికి వచ్చేటువంటి పరిస్థితులు కనపడడం ఎక్కడ కనపడ్డాయి.
కనపట్ల
ఎక్కడైనా వారే వారు అంటుంది, వారు అయినప్పుడు వారేనంగా కాంప్రమైజ్ వద్దు, బస్తీ మీద సవాలు, ఇబ్బందే లేదు అని చెప్పి ఆమె అంటుంది.
బస్తామీ సవాల్,
సరే చూద్దాం రాబోయే రోజుల్లో ఇంకా టైం ఉన్నది కాబట్టి.
అంటే అందరూ ప్రజలు నేను కొంతమంది అడిగా, అసలు ఆ ఆస్తిలో సగం ఇచ్చేస్తే ఆయన మరి ముఖ్యమంత్రి అయిపోను అని అన్నారు. అది నిజమంటావా సీమరాజు?
అంత జరగదు. సినాయనకు న్యాయం చేసి ఉంటే మళ్ళీ అన్న ముఖ్యమంత్రి అయ్యిండు. ఎవడైతే అవినాష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి అంటున్నారు అందరూ, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసేదానికి వచ్చితే అమ్మకు బాగలేక కర్నూలులో పనుకున్నాడు. ఇదొక ఎత్తు అయితే వివేక సార్ని ఎవరైతే చంపినారో ఈడు చంపినాడు, ఈడికి శిక్ష పడాలా అని చెప్పి లోపలేసి కన్నా ఉంటే అన్న వచ్చిన మొన్నైనా సరే లాస్ట్లో అయినా ఆ రాయితో కుట్టించుకున్నాడు చూడు, ఆ రాయితో కుట్టించుకోకుండా ఈ పని చేసి ఉంటే ఖచ్చితంగా అన్నయ్య గెలిచిండు
గెలిచిండు. అంటే ఏమంటారంటే జగన్ అన్న నేను విన్నాను మీటింగు, అవినాష్ రెడ్డి వచ్చి కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేశారంట, అది నిజం అనిపించిందంట మా జగన్ అన్నకి.
పిల్లోడు కదా, చిన్నోడు కదా,
అది వచ్చి ఏమైతే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసా, అవినాష్ రెడ్డి చెప్పింది కరెక్టే, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు, తను ఏం చేయలేదని చెప్పేసరికి.
ఏ లంగా పనున్నా స్పెషల్గా ఫ్లైట్ వేసుకొని పోతాడు పులివెందులో, ఇది కడప విమానాశ్రయానికి. మరి వివేకం సార్ చనిపోయినప్పుడు రోడ్డు మార్గంలో ఎందుకు పోయినాడు?
అదంటారా?
ఎప్పుడో సాయంత్రానికి వచ్చాడు. మా భాషలో చెప్పాలంటే ట్రాక్టర్లో పోయినా కూడా సంధ్యాలకు వచ్చాడు, ట్రాక్టర్లో పోయినా కూడా ఇంకా ముందే పోతాడు. ట్రాక్టర్ వేసుకొని పోయినా హైదరాబాద్ నుంచి పులివెందులకు ఇంకా ముందే పోతాడు. అటాడిది సాయంత్రంగా పోయినాడంటే ఇంకా అర్థం చేసుకో. మళ్ళా అటు కార్ డ్రైవర్ కూడా చచ్చిపోయినాడు, ఎందుకు చచ్చిపోయినాడేమో తెలియదు. ఎవడైతే జగనన్న కారు తోలుకొని పులివెందులకు వచ్చినాడో ఆ పులివెందులకు వచ్చినటువంటి వాడు కూడా పోయినాడు స్వామి శరణం.
ఓ స్వామి శరణం అంటే ఏమన్నా విన్నప్పుడు వినుంటారు, మాట్లాడుకున్న మాటలు వినపడతాయి,
ఏమన్నాడు తెలియదు. అదే ఏ వినపడి ఉంటాయి ఎట్లా ఏదో మరి మనం అవన్నీ తెలియకున్నప్పుడు మనం మాట్లాడకూడదు.
మరి ఇంకా కొంతమంది పోలీస్ ఆఫీసర్లు కూడా సస్పెండ్ అయిపోయారు, మళ్ళీ వాళ్ళు వస్తారు లేదు చూడాలి ఇప్పుడు మనం. పోలీస్ ఆఫీసర్లు కొంతమంది సస్పెండ్ అయిపోయారు బోరుగడ్డ అనిల్ సమయంలోనూ. ఒక హీరోయిన్ వస్తే ఆ అమ్మాయికి వీళ్ళందరూ కూడా సస్పెండ్ అయిపోయారు, ఎస్పీలు సో వీళ్ళందరూ కూడా. మరి వాళ్ళందరూ మళ్ళీ ఎప్పుడు వస్తారో లేదో చూడాలి మరి.
తెలియదు మనం. ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, సిన్సియర్ ఆఫీసర్లనే తీసుకుంటుందని నా నమ్మకం. మేమంటే అంతా మా వాళ్ళే కదా, మేము ఎట్ట చెప్తే అట్ట తలకాయ పంపే వాళ్ళని మేము తీసుకుంటాము. ప్రస్తుతం అయితే ఈ కూటమి ప్రభుత్వం మంచి ఐపీ సిన్సియర్గా ఉండేటువంటి ఆఫీసర్లనే తీసుకుంటారనేది నా యొక్క నమ్మకం, నిర్ణయం అని కాదు నమ్మకం.
ఓకే. మరి తిరుపతికి టీటీడీ చైర్మన్ ఒక ఆయన వచ్చారు, బిఆర్ నాయుడు. ఆయన అభిప్రాయం ఏంటి, ఎలా ఉంటుంది అంటారు? ఆయన అభిప్రాయం ఆయన ఎలా చేస్తారంటారు మీ ఐడియా ప్రకారం?
బ్రహ్మాండంగా చేస్తాడు. మొన్నే ఇచ్చినాడు కదా ఎనభై అంశాల మీద తొలి తొలి మీటింగ్ చేశాడు కదా, తొలికే ఇది బోర్డు మీటింగ్.
మీటింగ్ Board meeting. ఎందుకంటే పదహారు కంపార్ట్మెంట్ కూర్చోబెట్టేస్తుంటారు, చాలా బాధ అనిపిస్తుంది.
సర్వదర్శనం కూడా మూడు గంటల్లోనే అయిపోయేట్టుగా ఏదో ప్లాన్ చేసి విన్నా నేను కూడా.
ప్లాన్ చేస్తున్నారు. ఓకే.
నేను ఆయన్ని కూడా కలిసి వచ్చా, మా అన్నని ఏమన్నా ఇబ్బంది పెడతారేమో, ఇబ్బంది పెట్టొద్దండి, గతంలో కొండ మీద జరిగింది అన్యాయం అయితే జరిగింది, నేనేం దాన్ని కాదనడం లేదు, మీరు ఈ మనసులో పెట్టుకొని మా అన్నను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి కలిసే వచ్చా.
కలిసి వచ్చారు. ఓకే. మరి చివరిగా జగనన్నకి ఏమైనా సలహాలు ఇస్తావా, లేకపోతే ఏమైనా అంతర్జాతీయ ప్రధాన ప్రధాన కార్యదర్శి
జగనన్న ఏ ప్రెస్ మీట్, జగనన్న ప్రస్తుతం పెట్టేటువంటి ప్రెస్ మీట్లు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మంత్రులకు, శాసనసభ్యులకు, ఎమ్మెల్సీలకు, వాళ్ళకు కొద్దిగా సమయం ఇచ్చి కింద గ్రౌండ్లో రాష్ట్ర ప్రజానీకం ఏమనుకుంటున్నారు అనేది మనం ఒకసారి ఇనుంటే మనకి ఈరోజు ఈ గతి పట్టి ఉండదు.
అది.
అదేవిధంగా ప్రజల్లోకి ప్రస్తుతం మనం ఎట్టబోతున్నాము ఎట్టబోతున్నాం సాధారణమైనటువంటి వ్యక్తిగానే పోతున్నాం. ఏదో మనకు యాజ్ పర్ ప్రోటోకాల్ ఏదో కొద్దిగా ఉన్నది కాబట్టి ఆ సెక్యూరిటీ పెట్టుకొని పోతున్నాం. అదే మనం అధికారంలో ఉన్నప్పుడు వందల మంది పోలీసుల వలయంలో రక్షణ, పరదాక పట్లు బారికేడ్లు పెట్టుకొని వందల మంది పోలీసుల ఒక రక్షణ కవచంగా పెట్టుకొని మనం ముందుకు పోయినామే. అట్ట పోకుండా ఇప్పుడు ఎట్టున్నాము అట్టే కన్నా ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ఉంటే మనకి గతి పట్టుండేదని కాదని నేను మా అన్నయ్య చెప్తాను.
అంటే ఎప్పుడు చూసినా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒకలాగా ఉన్నాయి నాకు, ఎప్పుడు అన్నీ ఒకలాగే. ఇప్పుడు ఆ టీవీ ఫైవ్, ఆ ఈనాడు, ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అయ్యే చెప్తాడు. ఏమన్నా కొత్తగా పెడితే ప్రెస్ మీట్లు బాగుంటలేదు.
చూద్దాం, చెప్తాను నేను ఇస్తా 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 మిలిటరీ రెడ్డికి చెప్తా.
కొద్దిగా ఏమన్నా కొద్దిగా సజెషన్ ఇవ్వండి మీరు.